Welcome to Real Market T V. మనకి three BHK flat ఒకటి రీసేల్కి వచ్చింది, ఈస్ట్ ఫేసింగ్, గేటెడ్ కమ్యూనిటీ. మనకిది హైటెక్స్ కమాన్ నుంచి లోపలికి వెళ్తే హైటెక్స్ నుంచి మీనాక్షి వైపు లెఫ్ట్ తీసుకుంటే అక్కడ మనకి శ్రీ ఆదిత్య ఆదిత్య హోమ్స్ వాళ్ళది కన్స్ట్రక్షన్ ఒకటి ఉంది. అందులో గేటెడ్ కమ్యూనిటీలో flat two thousand seventy S F T east facing, టోటల్గా సెవెన్ ఫ్లోర్స్ ఉంటాయి. బట్ ఇది థర్డ్ ఫ్లోర్ ఉంది, east facing, north east corner. కంప్లీట్గా మనకి మూడు వైపులా త్రీ బెడ్రూమ్స్కి ఫుల్ వెంటిలేషను అండ్ హాల్కు కూడా మంచి వెంటిలేషన్ ఉంది. అండ్ రెండు బాల్కనీలు ఉన్నాయి. కంప్లీట్గా వీడియోలో అయితే ఎలా అయితే చూస్తున్నామో కంప్లీట్ ఫర్నిష్డ్, మనకి వీడియోలో ఉన్న ప్రతి ఐటెంతో కలిపి ఫ్లాట్ అయితే సేల్కి ఉంది విత్ టూ కార్ పార్కింగు. కమ్యూనిటీలో ఆల్మోస్ట్ ఒక four to five hundred families అయితే ఉంటాయి. అండ్ క్లబ్ హౌస్ సపరేట్గా ఉంది, స్విమ్మింగ్ పూల్ ఉంది అండ్ ఆల్ ఎమ్యూనిటీస్ ఉన్నాయి. Prime location, Kothaguda circle, Harsha Toyota వైపు నుంచి అండ్ ఇటు హైటెక్స్ నుంచి మిడిల్గా అవుతుంది. Cyber City, Hitech City just five minutes and A M B mall and Gachibowli ఇవన్నీ కూడా just five minutes walkable distance అని కూడా చెప్పొచ్చు. కమ్యూనిటీ వైజ్గా చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్న కమ్యూనిటీ. నేను కంప్లీట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చాను. మీరు డిస్క్రిప్షన్ కంప్లీట్గా చదువుకొని మీకు price and terms and conditions okay అనుకుంటే మీరు స్క్రీన్ పైన ఉన్న నంబర్కి, డిస్క్రిప్షన్లో ఉన్న నంబర్కి నన్ను కాంటాక్ట్ చేయండి. కంప్లీట్గా వీడియో మొత్తం చూసి డిస్క్రిప్షన్ చదివిన తర్వాత మాత్రమే కాల్ చేయండి. ఒకవేళ సేమ్ ప్రాపర్టీ మీకు మ్యాచ్ అవ్వదు అనుకుంటే నా ఛానల్లో ఇంకా ప్రాపర్టీస్ ఉన్నాయి, వాటిని మీరు గోత్రూ వెళ్ళొచ్చు. లేదా మీ ప్రాపర్టీని ఏదైనా సేల్ చేయాలన్నా కానీ మమ్మల్ని సంప్రదిస్తే మేము ఛానల్ని మీ పోస్ట్ చేసి దానికి సంబంధించిన బయ్యర్ని అయితే మేము బెస్ట్ డీల్ అయితే తీసుకురాగలుగుతాము. ప్రాపర్టీ చాలా బాగుంది and ventilation is too good and wood work, interior furniture కూడా చాలా క్వాలిటీగా ఉంది. నేను ప్రైజు డీటెయిల్స్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తాను మీకు. సిటీ సెంటర్లో హైటెక్ సిటీ గచ్చిబౌలికి మిడిల్గా నియర్ బై అనుకుంటే this is the best option అని చెప్తాను నేను. ఒకసారి మీరు కంప్లీట్ డీటెయిల్స్ చూసి ప్రాపర్టీ నచ్చినట్లయితే స్క్రీన్ పైన నెంబర్ కాల్ చేయండి. ఫర్దర్గా మోర్ డీటెయిల్స్ కావాలని ఇస్తాను. మ్యాక్సిమం డిస్క్రిప్షన్లోనే డీటెయిల్స్ ఉంటాయి. మీ డీటెయిల్స్ చూసి ఓకే అనుకుంటే విజిట్కి వన్ డే బిఫోర్ అయితే నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫర్ న్యూ అప్డేట్స్ కోసం. Real Market T V. Okay.
అండ్ ఇది T V unit and east facing and north east corner. Corridor కూడా సపరేట్గా చాలా లాంగ్గా ఉంటుంది. ఆపోజిట్ వేరే ఫ్లాట్ ఉండదు, ప్రైవసీ చాలా బాగుంటుంది. ఆపోజిట్ ఫ్లాట్ ఆపోజిట్ గార్డెన్ కూడా ఉంది.